శ్రీ, ఏం చేస్తున్నారు?
ఉమ్. ఏం లేదురా, ఈరోజు మా ఫ్రెండ్ బర్త్డే.
మ్మ్. ఓహో,
వాడికి నేను బర్త్డే విషెస్ పంపుతున్నా.
అబ్బా, చాలా మంచి పని చేస్తున్నారు. అవునండి, మీ ఆఫీస్ కొలీగ్ ఉంది కదా పల్లవి, ఆ పల్లవి బర్త్డే ఎప్పుడండి?
ఉమ్. ఆ, ఆ పల్లవి బర్త్డేనా? సంక్రాంతి రోజునే ఆ అమ్మాయి పుట్టింది, జనవరి ఫోర్టీన్, బాగా గుర్తుంది నాకు.
షూర్?
Sure, hundred percent.
okay. మ్హూ. మరి నా ఫ్రెండ్ రచన ఉంది కదా, రచన బర్త్డే ఎప్పుడు?
ఉంది. రచన బర్త్డే ఏప్రిల్ ఫస్టే, నాకు బాగా గుర్తుంది. ఆ రోజు ఫూల్స్ డే కదా, అందుకే గుర్తుంది నాకు ఏప్రిల్ ఫస్ట్.
మ్హూ. మన పక్కింటి సరోజ ఉంది కదా, తన బర్త్డే ఎప్పుడు?
సరోజ, సరోజ బర్త్డే ఇప్పుడు కదే పిచ్చి మొహ, మే ఆరో తారీఖు, ఇంకా మూడు నెలలు టైం ఉంది.
మ్మ్. ఆ? అబ్బో, అవునండి, ఇన్ని సంగతుల్ని, ఇన్ని డేట్ ఆఫ్ బర్త్ని మీరు ఎలా గుర్తుపెట్టుకున్నారండి?
ఉమ్, ఉమ్, ఉమ్. <laughs> అదే నోయ్ నా గొప్పతనం. నాకు చిన్నప్పటి నుంచి జీకే అంటే జనరల్ నాలెడ్జ్ చాలా చాలా ఎక్కువ అమ్మా.
ఓహా, మరి నా బర్త్డే ఎప్పుడండి?
ఉమ్. అది అది ఉమ్, ఉమ్, మన పెళ్ళైన తర్వాత జనరల్ నాలెడ్జి పూర్తిగా పోయిందిరా నాకు.
అవునా, పర్లేండి, నేను గుర్తు చేస్తాను.
ఉమ్, ఉమ్. ఈరోజు ఉమ్, నాకు ఇంట్లో చాలా పనులున్నాయిరా శ్రీలు.
ఏం పనులు?
అది అది ఉమ్, అంట్లు తోమే పని ఉందిరా.
Wow, very good very good. Go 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 go, carry on, keep it up.
Thank you thank you.
బాబు ఒకసారి క్లోజ్ షాట్ వేసుకో. మనోడికి అన్నీ గుర్తుంటాయి, ఒక్కటి నేను తప్ప.